హాయ్ ఫ్రెండ్స్, నేను శంకుపూలతో చాయ్ పెట్టాను. ఎలా పెడతానో చూపిస్తానన్నాం కదా. ఇగో చూడండి, రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నా, శంకుపూలు ఆరు తీసుకున్నాను. బాగా కడిగాను. కడిగి ఇగో వేస్తున్నాను చూడండి. రెండు గ్లాసులు నీళ్ళు పోసి నేను ఉడకబెట్టాను అనమాట. బాగా ఉడకాలి కదా అని ఉడకబెట్టాను. మీకు చెప్తున్నాను, ఎవరైనా ఉంటే శంకుపూలతో చాలా బాగుంది చాయ్ అయితే నేను తాగాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా ఫాలో అయ్యేకంటే ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ ఫాలో అవ్వండి, బాగుంటుంది. చూడండి ఎంత బ్లూ కలర్ చాలా చాలా బాగుంది. నిజంగా ఇప్పుడే నేను ఫుల్గా తాగేసాను. తాగేసి వెంటనే మీకు ఈ వీడియో అప్డేట్ ఇస్తున్నాను. తాగకుండా అయితే ఇవ్వకూడదు కదా అని నేను తాగిన వెంటనే టేస్టీ అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. నిజంగానే నేనైతే ఇంక పైన దీని ఫ్యాన్స్ అయిపోయినా నేను రోజు తప్పనిసరి పెట్టుకొని తాగుతాను శంకు పూలతో చాయ్. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, ఫాలో కొట్టండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. చాలా హెల్త్కి మంచిదాడా, షుగర్కి బీపీకి అంట. ఎవరైనా తాగొచ్చు. ప్లీజ్ అలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోస్ అప్డేట్ ఇస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్ మీకోసం. చాలా బాగుంది, అదే నేను చెప్తున్నా. ఎక్స్.